దేవుని వాక్యంలో జీవం ఉంటుంది, అది సజీవమైంది. ఆ వాగ్దానము నిత్యము నిలిచే వాగ్దానము. దేవుని వాగ్దానంలో చాలా శక్తి ఉంటుంది, చాలా బలం ఉంటుంది. కాబట్టి ఈరోజు మన పరిస్థితి ఎట్లా ఉన్నా కానీ, ఏ విధమైన పరిస్థితుల్లో మనం ఉన్నా కానీ, దేవుని వాగ్దానంని పట్టుకుని ఆ వాగ్దానంని మనము నోట ఉంచుకున్నట్లయితే అది తప్పకుండా అది నెరవేరి తీరుతుంది. ఆయన వాగ్దానము బలం ఉంది కాబట్టి ఆ వాగ్దానాన్ని మనం పట్టుకొని ఉండాలి. యెషయా గ్రంథంలో యాభై నాలుగో అధ్యాయం పది, పదకొండు, పన్నెండు శ్రేష్టమైన వాగ్దానం ఉంది. ఆ వాగ్దానాన్ని నేను ఇప్పుడు చిన్న ట్యూన్తో నేను పాడతాను. ఆ వాక్య భాగాన్ని మీకు ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడచిపోదు, నా కృప నిన్ను విడచిపోదు. సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలి పడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అని నీ అందు జాలి పడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు, నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేకయున్నదానా, ఆదరణ లేకయున్నదానా, నేను నీలాంజనములే నీ కట్టడమును కట్టుదును. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. నీలములతో నీ పునాదులను వేయుదును. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు అని నీ అందు జాలి పడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును. ప్రశస్తమైన రత్నములతో, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు అని నీ అందు అని నీ అందు జాలి పడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నా కృప నిన్ను విడచిపోదు, నా నిబంధన తొలగిపోదు. Praise the Lord.